హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends ఇవాళ మనకైతే అండ్ హనుమాన్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే పద్నాలుగు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే. హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, నాలుగు పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా వచ్చేసి చూడావులు ఉన్నాయి మనకైతే. పది ఆవులు అయితే చూడావులు ఉన్నాయి మనకైతే. ధరలు వచ్చేసి డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. మూడు ఆవులు అయితే ఆ గుండుగుత్త లెక్క అయితే ఒక లక్ష పదివేలకు అయితే ఇచ్చేస్తుంటుంది మనకైతే. మూడు ఆవులు హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. మూడు ఆవులు ఒక లక్ష పదివేలకు అయితే ఇచ్చేస్తుండు. అది కూడా చూడండి, ఫస్ట్ చూపిస్తాం మీకు అయితే. అంటే ఫస్ట్ నా వీడియో ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గో వెళ్ళిపోండి అన్న. ఈ మూడు ఆవుల గురించి చెప్పేసానా?
ఈ మూడు ఆవులు అయితే ఇది ఈనిందన్నా.
ఓకే
ఇది ఈనింది, ఇప్పుడు వచ్చింది నీకు ఇంకా పాలల్లోకి పడలేదన్నా.
ఓకే,
ఇది ఒక రోజు పైన ఇప్పుడైతే ఒక నాలుగు లీటర్లు ఇస్తుందన్న.
పూటకి రోజుకి
రోజుకన్నా రోజుకు నాలుగు లీటర్లు ఇస్తుంది. ఈనింది, ఇంకా పాలల్లో పడలేదు.
ఓకే,
మెయింటెనేషన్ చేసుకుంటే మా దగ్గర మెయిన్ ఏమరా అంటే పచ్చగడ్డి లేదన్న, పచ్చగడ్డి లేదు.
పచ్చిగడ్డి అంటే ఇది ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది ఆరు వందలతోటి ఉందన్న.
ఆరు పంటలతో ఉంది. ఓకే
ఇది వచ్చి నాలుగు వందలతోటి ఉందన్న.
ఓకే ఓకే, లాస్ అయింది.
ఇది కూడా ఈనిందన్న. ఒక సన్ను లాక్ అయిందన్న, లాక్ లాక్ అయిందన్న. ఒక సన్ను పోయింది, మూడు దానిలలో పాలు వస్తున్నాయన్న.
ఓకే
ఈ తరపున నాలుగు వందలతోటి ఉంది.
ఓకే,
ఇది కూడా ఇప్పుడు ఒక రోజు పైన నీకు ఎనిమిది లీటర్లు ఇస్తుందన్న.
ఎన్ని లీటర్లు రోజు మీద?
రోజు మీద పూటకు నాలుగు లీటర్లు అన్న.
అంటే పూటకు నాలుగు లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న? తరుపు నాలుగు పళ్ళతో ఉందంట మనకి చూసుకోవచ్చా?
ఇది నాలుగు ఉందన్న.
ఇది ఎప్పుడన్నా
ఇది కూడా ఇప్పుడు రోజు మీద ఒక ఎనిమిది లీటర్లు ఇస్తుందన్న.
రోజు మీద?
ఈనిందన్న. దీనికి కూడా ల్యాగ్ ఉంది, దీనికి ల్యాగ్ ఉంది, దానికి ల్యాగ్ ఉందన్న. మూడింటికి కూడా
ఓకే, మూడిట్లకు లాగుంది. ఓకే, ఇది రోజు మీద ఎన్ని లీటర్లు ఇస్తుంది కదా? ఇది ఆరు పండ్లు ఉందా?
ఇది ఇది లేదన్న, మొత్తం పండ్లు వేసిందన్న.
పండ్లు వేసింది. ఆ మూడు గునుకుటాలకి చెప్పేశానా?
మూడు గుండుగుత్తు వచ్చి ఒక లక్ష పదివేలు చెప్తున్నామా.
మూడు.
మూడు మాకు మూడు లక్షలు పడ్డాయి, కానీ ఇక లాస్ అయినా సరే లాభం అయినా సరే తీసేద్దాం అనుకుంటున్నాము.
ఓకే ఓకే,
మూడు ఆవులను కలిపి లక్ష పదివేలకు ఇచ్చేస్తాం.
లక్ష పదివేలకు మూడు.
మూడు ఆవులను.
మూడు గుండు గుత్తలేక లక్ష పదివేలకు అయితే తీసేస్తుంది మనకైతే. మీరు చెట్టు వేసుకుంటే మంచిగా మా తర్వాత మూడు లక్షలు కూడా అమ్ముకోవచ్చు, మీరు అయితే చూసుకోవచ్చు. అండ్ మనకి ఇది ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇక్కడ హనుమాన్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇవాళ బుధవారం అవడం మనకైతే చూడొచ్చు. అండ్ అన్న లోడ్ ఎప్పుడు తినా మన తాన?
ఈరోజు మార్నింగ్ వచ్చినాయన.
మార్నింగ్ వచ్చి.
అవునన్నా.
ఓకే, ఇవాళ వచ్చేసి మనకైతే బుధవారము. మనకు ప్రజెంట్ అయితే లోడ్ మొత్తం ఎన్ని తినా?
లోడ్ వచ్చింది ఇప్పుడు పన్నెండు ఆవులు దిగినాయన.
ఓకే, మనకు ప్రజెంట్ ఏంటంటే మనకు మొత్తానికి ఎన్ని రకాల బ్రీడ్ వచ్చాయి? ఏం ఏమేమి బ్రీడ్?
అన్న HF HF cross ఒకటి గిరా వచ్చిందన్న.
okay, గిరా వచ్చింది.
అవునన్న.
ఓకే, ఆ గిరా మనకి డెలివరీ ఉందా? డెలివరీ అయిపోయింది.
ఈయన ఉందన్న, వన్ వీక్ టైం పడతాను.
ఓకే, మన దాని ఆల్మోస్ట్ మొత్తం చూడేవాళ్ళనే పాలిచ్చేటి నేను.
నా పాలావులు వచ్చి మన దగ్గర ఒక ఫోర్ ఉన్నాయి.
ఓకే, టెన్ ఫోర్టీన్ పద్నాలుగు ఆవులు ఉన్నాయి మనకి చూసుకోవచ్చు.
సూడిచ్చేటి వచ్చింది ఒక టెన్, మొత్తం ఫోర్టీన్ ఆవుస్ ఉన్నాయి, పద్నాలుగు ఆవులు.
మన అడ్రస్ చెప్పేసి అన్న కొంచెం.
మనది వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే,
షాద్ నగర్ టు మన మహబూబ్నగర్ హైవేకి ఉంటుంది, బెంగళూరు హైవే అంటారు.
ఇగో ఇది ఇది ఫ్రెండ్స్ మనకైతే రోడ్డు మీకు వెళ్ళిపోతుంటే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇది చెప్పండి అన్న, ఇది
హైవే కన్నా ఇది ల్యాండ్ మార్క్ వచ్చి చర్చ్ ఉంటానా, చర్చ్ బ్యాక్ సైడే చర్చ్కే ఉంటాను.
అవును ఇక్కడ, అవునా ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మనకైతే ఇది కనిపిస్తుంది అనమాట మనకైతే. అండ్ ఎక్కడ పోతున్నాం అనేది ఇది కనిపిస్తే ఆ రోడ్డు పైకి వెళ్ళిపోతుంటే ఇది దీని పక్కనే ఇక డైరీ ఫామ్ ఉంటుంది మనకైతే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఆ రెండింటి జతల గురించి అయితే అడుగుదాం మనకైతే. అన్న యావ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్లో కొంచెం గిరి క్రాస్ టైప్ కూడా ఉంటుంది, రెండు మిక్సింగ్ ఉంది.
ఓకే, రెండు మిక్సింగ్ ఉంది. ఓకే, ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు వందలతో ఉందన్న.
ఫ్రెండ్స్ ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకు ఓకే సైజు కూడా బాగుంది, చూసుకోవచ్చు.
కాళ్ళ కుర్సది మంచి కింద అడ్ర సైజు మీకు
అండ్ మనకి ఇది ఏంటంటన్నా ఇది చెప్పండి అన్న, మిల్కింగ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు?
అన్న రెండు పూటల పైన మిల్కింగ్ మనం మంచి మెప్పుంటే ఒక ఫిఫ్టీన్ దాకా ఇవ్వచ్చు అన్న, పదిహేను లీటర్ల దాకా.
ఒక పదిహేను. ఓకే చూసుకోవచ్చు. ఏమైనా ధర చెప్పగలుగుతున్నానా?
ఏదన్నా ఇది తొంభై ఐదు చెప్తానమ్మా.
ఇది తొంభై ఐదు వేలు. నేను చూసుకోవచ్చు. ఇదైతే ఆరు వందలతో అయితే ఉందన్న మనకైతే. ఇది చెప్పండి అన్న.
ఇది వచ్చిందే మూడో అవుతుంటుందన్న.
మూడు అవుతా. ఓకే
ఇది వచ్చిందా నీకు ఇది కూడా మీకు రెండు పూట్ల పైన ఒక పద్నాలుగు లీటర్లు దాకా పెట్టుకున్నాను.
రెండు పూటలు అంటే ఒక రోజు పద్నాలుగు లీటర్లు పెట్టుకుందాము. అండ్ అంటే డెలివరీకి కొంచెం టైం ఉంది అంటుందన్న ఈనానికి.
అవునన్నా, పది పదిహేను రోజులు టైం పట్టినా కూడా మంచిదన్న, వాతావరణంకి తిండికి దానాకి. నీకు సన్న దో చూసుకోనా సన్న దో
ఫ్రెండ్స్ ఇదంతా నిండిపోతుంది మనకైతే. ఎలాంటి తన్నడి మీద లేదు ఫ్రెండ్స్ మనకైతే నిదానం ఉంది.
తన్నుడు బిన్నుడు ఏం లేదన్న, చూడన్నా నీ పిండితే కూడా ఏమంటలేదన్న.
ఆవు కూడా చూసుకోవచ్చు. నాలుగు విధాలు చెక్ చేసుకోండి, పాలు కూడా చెక్ చండ్లు చెక్ చేసుకొని తీసుకోపోండి మనకైతే. ఇది ఎన్ని వాళ్ళు ఎన్ని పళ్ళు తరపు?
ఇది మొత్తం వేసి ఉంటుందన్న.
ఓకే ఏం ధర చెప్తుంది?
ఇది డెబ్బై ఎనిమిది చెప్తున్నాను.
డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. రోజు మీద అయితే పదిహేను లీటర్ల వరకు అయితే తీసుకోవచ్చు, పాలు అయితే చూసుకోవచ్చు. ఇది క్రాస్ అన్న?
ఇది క్రాస్ అన్న.
ఓకే చూసుకోవచ్చు. ఇది చెప్పండి అన్న.
ఇది వచ్చింది మూడో అయితేనా.
మూడైతా హెచ్ఎఫ్.
ఇది హెచ్ఎఫ్ అన్న, కొంచెం హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంటుంది, వాటిపైన బ్రీడ్ ఉంటుంది.
ఓకే
అవేమో క్రాస్ మీకు ఓపెన్ గ్రేజింగ్ కూడా వనుకొస్తాయి.
అదే
ఈ ముసురుకి వానలో తడిసి తడిసి కూడా ఆవులు కనిపిస్తలేవనా, మాది ఓపెన్ ఉంది.
అవునవును అవును.
దాని గురించి మీకు అడ్ర లేదన్నా, ఈయన ఉంది చూడన్న, అడ్ర కూడా ఎట్లుందో మీకు
ఇది ఈయనదానా? ఈయన మోపుంది. ఓకే మనకి చూసుకోవచ్చు. మనకి ఐదు రోజులు టైం పెట్టుకుందా?
అని ఒక ఐదు రోజులు ఈయనేస్తుంది ఇది కూడా.
ఐదు రోజులు ఈయన వస్తుంది మనకైతే. కడలు వేసిందంటే ఇప్పుడు ఇంత మూడు అయితే ఉంట మనకి చూసుకోవచ్చు. దీని ధర కూడా అడుగుదాం, ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు చూసుకోవచ్చు. ఏం ధర చెప్తున్నా?
దీన్ని అన్న ఎనభై ఐదు చెప్తున్నాను.
ఎనభై వేలు. ఎంత తగ్గుతానా ఫ్రెండ్స్?
వచ్చేసి చూస్తే తగ్గుతాను, మాట్లాడితే తగ్గుతాను.
ఒక రెండు మూడు వేలు అయితే తగ్గుతాయి. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, మీకు అయితే చూసుకోవచ్చు. అండ్ ఇదైతే హెచ్ఎఫ్ క్రాస్ కన్నా, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట.
హెచ్ఎఫ్ క్రాస్
ఇగో ఇవన్నీ ఆల్రెడీ అడిగినా ఒకసారి అయితే చూపిస్తున్నా, చూసుకోండి మీరైతే. ఏమన్నా నాలుగు విధాలు చెక్ చేసుకొని తీసుకుపోండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మీకు కావాలని ఈ బ్రీడ్ కావాలంటే అన్న ఫోన్ చేస్తే కూడా తెచ్చిపోతాడు మనకైతే, చూసుకోవచ్చు. ఓకే అన్న, ఈ రెండు జత వివరంగా చెప్పేసాను.
అన్న. ఇవి రెండు వచ్చింది హెచ్ఎఫ్లో మంచి హండ్రెడ్ పర్సెంట్ బ్రీడ్ లైన్ అన్న.
అవును
మీరు చూసుకోండి వాటి అట్టర్ కండిషన్ కానీ, వాటి బ్రీడ్ కానీ, వాటి ఫేస్ క్వాలిటీ కానీ.
ఓకే. ఈ రెండు మనకి ఇనమపునానా?
రెండు ఇనమొప్పునైనా మంచి సైజు.
ఓకే
ఇది నాలుగు వండ్లతో ఉంటుందన్న తరపు. రెండు మీరు పండ్లు కూడా చూద్దరు.
ఒక్క నిమిషం నేను చూసుకోవచ్చు.
దోనా నాలుగు వండ్లతో, నాలుగు వండ్లు.
ఇక నాలుగు పండ్లు ఉంది మనకైతే.
ఇది వచ్చి ఇది వచ్చింది ఆరు వండ్లన్న.
ఇది ఆరు పండ్లు.
ఈ రెండు వండ్లు అయితే చలో.
ఓకే మనకి చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే అది.
ఆ రెండు కూడా మంచి బ్రీడ్, మీరు చూసుకోండి, మంచి బ్రీడ్, మంచి కలరు.
ఓకే చూసుకోవచ్చు. అండ్ మార్నింగ్ దిగిన లోడ్ వచ్చేసి మనకి చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న దీని లేదా
అన్న మిల్కింగ్ అయితే ఇది ఒక సెకండ్ కావింగ్ ఉంటానా, ఇది ఒక ట్వంటీ ఫైవ్ దాకా ఇవ్వచ్చనా.
ఇది రోజు మీద.
రోజు మీదే చెప్పేస్తాం మేము, పూటకి చెప్పాము.
అంతే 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 అంతే.
ఎందుకంటే ఒక్క రోజుకి ఎంత ప్రొడక్షన్ అయితే అది చెప్పేస్తాము.
ఓకే
ఇది తొలుసు తరపున చెప్పనేకి రాదు యాక్చువల్గా అయితే.
ఓకే అంటే ఇప్పుడు పచ్చిత తరపు అన్నమాట.
ఫస్ట్ ఈత తరపున మంచి సైజ్ అన్న, ఇది చూసుకోండి.
ఓకే
నా హైట్ ఉన్న చూడండి, చిన్న తరపు కాదు. మేము మొన్న మొన్న రెండు తెచ్చాం కదా, ఆ టైప్ తరపు చూసుకోండి, నా హైట్ ఉన్న తరపు
అవును అవును ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మనకైతే అన్న అంత హైట్ ఉంది చూసుకోవచ్చు ఈ తరపు వచ్చి. ఒక్కసారి కూడా ధరలు కూడా అడుగుదాము, అన్న ఎంతవరకు చెప్తారు అనేది కూడా చూసుకుందాం మనకైతే. అండ్ ఏం ధర చెప్పగలుగుతున్నావునా?
అన్న. ఇది ఒకటి ఒక లక్ష పద్దెనిమిది వేలు చెప్తున్నాం అన్న. ఇది ఇది వచ్చింది ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాం అన్న.
ఓకే
ఇది ఇది
ఒక లక్ష నలభై ఐదు వేలు. ఓకే మనకి ఏమన్నా తగ్గుతుండొచ్చానా?
అన్న వస్తే ఏమన్నా అంటే ఒక ఐదు పదివేలు తగ్గచ్చు అన్న, దాని కొద్ది అయితే ఎక్కువైతే తగ్గదు.
ఐదు పదివేలు.
ఒక ఓపెన్
ఒకటి ఒక నిమిషం అన్న, మన దాని ప్రైస్ ఎంత నుంచి ఉందన్న?
మన తాన ప్రైజ్ వచ్చిందా మీకు డెబ్బై వేల కాడి నుంచి ఉన్నాయన్న ఈ వారం.
డెబ్బై వేల నుంచి అంటే కిందికి లేవనా ఇంకా?
ఇంకా లేవన్నా డెబ్బై వేలు ఇప్పుడు ఈ లోడ్లో ఈ ఈ వారం
అంటే ఈ వారం అనమాట. ఓకే, మళ్ళీ వచ్చే వారం మేము తగ్గుతుండొచ్చు.
చెప్పలేమన్నా అది. మనము ఇప్పుడు మేము ఎవ్రీ వీక్ బయటకి ఏం చేస్తుంటాం, ఈ వారం ఉన్న ప్రైజులు చెప్తున్నాను నేను.
అవునవును. ఓకే, కొంచెం చూసుకోవచ్చు. మనకి ఈ విధంగా అటర్ క్వాలిటీ చూసుకోండి. ఇంకా అయితే మనకైతే దీని మీద రోజు మీద ఒక ఇరవై ఐదు లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. దీని దగ్గర పాలైతే చెప్పడానికి అయితే రాదన్నమాట మనకైతే. ఈ తొలిచూరు తరపు ఫ్రెండ్స్ మనకైతే చూడండి. అండ్ ముంగలు చూడండి దీంట్లో.
మీ ఫేస్ క్వాలిటీ కానీ చూసుకోండి అన్న, అనిమల్ సైజ్ కానీ ఫేస్ క్వాలిటీ కానీ మిల్క్ వెయిన్స్ కానీ తొలసూరు తరపైనా సరే పాలనరాలు ఎట్లా పడ్డాయి చూడన్న, దాన్ని అన్న బ్రీడ్ అనేది
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఇగో సన్కట్ కూడా నెంబర్ అని ఉంది మనకైతే.
సన్నకట్టు కానీ బ్రీడ్
దాని సన్కట్ కూడా చూపించారండి. ఏంటంటే ఇది మనకు ఈయనని ఈయన ఉన్నాయి మనకైతే. ఒక వారం వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఈయనకి అయితే చూసుకోవచ్చు మనకైతే. ఓకే అన్న, మన దానే మనకు గ్యారంటీ ఉంట ఉంటుందా అన్న?
అన్న. మన దగ్గర అయితే గుడ్లమాయ గ్యారెంటీ ఉంటా అన్న. సన్లు అయితే ఈడే పిండి చూసుకొని తీసుకొని పోవాలన్న, ఇక్కడే వచ్చి చూసుకొని తీసుకొని పోవచ్చు అన్న.
ఏమున్నా నాలుగు విధాలు చెక్ చేసుకోవాలి. ఓకే చూసుకోవచ్చు మనకైతే. అండ్ మనకైతే మొత్తానికి ఈ రెండు జత కూడా చెప్పాను అన్న.
అన్న ఈ రెండు జత వచ్చి ఇది ఈనిందన్న.
ఓకే,
ఇది వచ్చిందా మనకు నిన్న ఈనింది, మండే మండే నాడు ఈనింది, Monday రోజు ఈనింది.
మన ఈనింది Monday Monday. Okay,
ఇప్పుడు జున్ను పాలు వచ్చిందా టైంకి ఎయిట్ ఎయిట్ ఇస్తుందన్న, Eight eight.
eight eight. Okay, మనకు మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని దగ్గర?
మంచి పాలు అయితే మా లెక్కలో అయితే టైంకి లెవెన్ ట్వెల్వ్ దాకా పెట్టుకోవచ్చు అన్న. పర్ డేకి ట్వంటీ అబోనే ఇవ్వచ్చు అన్న.
అంటే రోజు మీద మనకైతే ఇరవై రెండు లీటర్ల వరకు అయితే పెట్టుకున్నామన్నా.
అవునన్నా.
ఓకే, ఇది ఓకే. మనకి ఇది ఏంటన్నా ఇది దీని దూడ ఏం దూడ ఉందన్నా?
దీని దూడ వచ్చి ఆడలేకనా
ఆరు దూడ ఉందంట. మనకి ఎన్ని పాలు తోటి ఉందన్న ఇది?
ఇది ఆరు వందల తోటి ఉందన్న.
ఆరు వందలు ఉందంట. సో చూసుకోవచ్చు, ఆరు వందల తోటి అయితే ఉందంట మనకైతే. పాలు రెడీ ఉన్నాయి, ఎవరైనా వచ్చే వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు మనకైతే, చూసుకోవచ్చు.
మంచి బ్రీడ్ కావాలంటే మన దగ్గర ఉంటాయన్న.
అని
మీరు చూస్తున్నారు కదా, తగురు బ్రీడ్ ఐటమ్ ఉంటుంది మన తను.
అవును.
ఎక్కువ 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 శాతంలో చిన్న ఆవుల కొద్ది కూడా పెద్ద ఆవులు ఎక్కువ ఉంటాయి మన తన, చిన్న ఆవులు తక్కువ
ఓకే ఓకే, అదే అదే అంటే ఏదో ఒకటి వస్తాయి కానీ మనకు
వస్తాయి. కానీ ఎక్కువ రైతులు మన దగ్గర పెద్ద ఆవులకే ఇష్టపడతారన్న.
పెద్ద ఆవులకే వస్తారు.
మన దగ్గర అంటేనే ఇక పెద్ద ఆవులకనే ఎక్కువ మంది వస్తారు రైతులు
అవునా. ఓకే, దీని వివరాన్ని చెప్పేసా అన్న.
అన్న. దీని వివరం వచ్చింది ఇది సూడిదన్న, ఒక రెండో ఈత ఆరు వందలతోటి ఉంది చూసుకోండి.
ఓకే, రెండు అవుతా. ఓకే, ఇది అంతా అట్రా చేసేస్తానా?
ఇంకా మీరు ఇంకా అట్రా చేస్తుంది.
ఓకే,
ఆరు వందలతోటి ఉంది, మంచి స్మూతీ స్కిన్ టోను, మంచి పిన్ బోను, హైట్ వైజ్లో కానీ రెండో అయితే మీరు face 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 ఫేస్ క్వాలిటీ కూడా చూసుకోండి అన్న.
అవును. ఓకే friends, height కూడా చూడండి. ఓకే,
బ్రీడ్ అంటే మీకు చిన్న కొమ్ములు బర్రెలకు ఎట్లుంటాయి, మన ముర్రా బర్రెలకు ఎట్లుంటాయి అట్లుంటాయి వాటి కొమ్ములు కూడా రింగ్ కొమ్ములు ఉంటాయి.
అవును, అవును, చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఏంటంటే మంచి కంటే హైట్ ఉన్నది చూసుకోవచ్చు.
మిల్ మిల్క్ వెయిన్స్ కూడా చూసుకోండి, నీ చేయిలా నా చేయిలా ఉన్నాయి మిల్క్ వెయిన్స్ కూడా.
అవును, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏమున్నా మీ చేతిలో పని మనకైతే ఎట్లా మెయింటైన్ చేసుకుంటే.
మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటానా, మేము చెప్పేది ఏదైనా చెప్తా ఉంటాం, మనం చెప్పేదాన్ని కాదు.
అవును
రైతులు కూడా మెయింటైన్ చేసే విధానం బట్టి ఉంటారా, దాన్ని బట్టి పాలు అనేది వస్తాయి
అవునవునన్న, ఏమున్నా మన చేతిలో పని ఫ్రెండ్స్, ఎంత మంచి మెయింటైన్ చేసుకుంటే అంత పాలు తీసుకోవచ్చు మనకైతే, చూసుకోవచ్చు మనకైతే. ఇది మనకు దీంట్లో ధరలు కూడా చెప్పేసానా రైతు?
దాని. దీ దీని ధరలు అయితే అన్న మీకు మీకు చెప్తున్నా కదా, మన దగ్గర ఇప్పుడైతే సెవెంటీ నుంచి వన్ ఫార్టీ దాకా ఉన్నాయన్న, అన్ని అన్న నలభై వేలు దాకా ఉన్నాయన్న.
డెబ్బై వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు ఉన్నాయి. ఓకే, ఓకే, మనకి దీని ధర చెప్పేసాను ఫస్ట్ అవుతుంది
ఓకే, ఏదైనా దీని వచ్చిందా వన్ ట్వంటీ చెప్తున్నాం మనం, ఒక లక్ష ఇరవై వేలు అన్న.
ఒక లక్ష ఇరవై వేలు. ఓకే, ఏమన్నా తగ్గుతుండొచ్చానా?
కొంచెం వరకు తగ్గచ్చు అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఒక లక్ష ఇరవై వేలు అయితే పెట్టుకోవచ్చు అంటే రోజు మీద అయితే ఇరవై రెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే. దీని ధర చెప్పాను
అన్న దీని ధర వచ్చిందే ఇది కూడా వన్ ట్వంటీ చెప్తున్నాం.
ఒక లక్ష ఇరవై వేలు.
అవునన్న, వస్తే తగ్గుతాను, ఒక ఐదు పదివేలు తగ్గుతాయి, అంతకైనా అయితే మార్జిన్ అయితే తగ్గదన్న వస్తుంది.
తగ్గుతానా ఫ్రెండ్స్? ఏమున్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు తగ్గుతుంది మనకైతే. ఇక్కడ వచ్చి అంటే చెప్పేటట్టు అయితే చెప్తాడు అన్న అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఒకటో ఒకటో జత అయిపోయింది, రెండో జత అయిపోయింది. మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మూడో జత దగ్గరికి అయితే వచ్చినాయి మనకైతే. ఈ జత చెప్పేసి అన్న
ఇవి రెండు ఇనుమప్పునైనా, ఇది ఒకటేమో రెండో ఈతనా, ఒకటేమో ఇది మూడో ఈత.
ఎనమపున్నాయి. ఓకే, ఇది మూడో అయితే ఇది కడలేసిందానా?
కడలేసిందన్న, ఇది ఆరు వందలతోటి ఉంది.
ఓకే, ప్రజెంట్ ఇది మనకి ఇది ఆ బ్రీడ్ హెచ్ఎఫ్ కానా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ చూసుకోండి.
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, చూసుకోవచ్చు మనకైతే.
హెచ్ఎఫ్ క్రాస్లో కూడా మంచి బాడీవి, నీకు సన్నకట్టు సంకల్లో
ఓకే, ఇలాంటి అంటే తిరిగి మేసగలుగుతాను.
తిరిగి మేసాయన.
ఓకే, నేను చూసుకోవచ్చు మనకైతే. అండ్ మనకి మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
మిల్కింగ్ రెండు కూడా నీకు ఒక రోజుకి ఇరవై ఇరవై లీటర్లు ఇచ్చేటున్నా ఒక రోజు పైన.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు మనకైతే. ఏంటంటే అన్న అయితే తక్కువ చెప్తాడు, మన చేతిలో మెయింటెనెన్స్ ఎట్లా మెయింటెనెన్స్ చేసుకుంటే
మంచి మీకు బ్రీడ్ కానీ కలర్ కానీ మిల్క్ వెయిన్స్ కానీ సన్నకట్లు కానీ ఫే ఫేస్ క్వాలిటీ ఇది ఆరు వందలు అన్న.
చూసుకోవచ్చు. ఇది ఆరు వందలు ఉందన్న
ఫేస్ క్వాలిటీ కూడా చూసుకోండి అన్న, రెండు కూడా మంచి
ముంగల చూడండి, సేమ్ ఒకటే డబుల్ యాక్షన్ ఉన్నాయి మనకైతే రెండు. అది కొంచెం అయితే
అక్క అక్క చెల్లెలు మాత్రం ఉన్నాయి, ఇది అక్క ఇది చెల్లె మాత్రం ఉన్నాయి, మీరు చూసుకోండి.
అవును చూసుకోవచ్చు.
ఆ టైపే ఉంటాయి మనం.
ఇదేంటంటే కొంచెం ఇప్పుడు కడలేస్తుంది, ఇదైతే ఆరు వందలతో అయితే ఉంది మనకైతే చూసుకోవచ్చు. ఇది మనకైతే ఇది హెచ్ఎఫ్, ఇది అన్న హెచ్ఎఫ్ క్రాస్ అన్న, ఇది రెండు రెండు హెచ్ఎఫ్ క్రాస్లు అంటే మనకైతే చూసుకోవచ్చు.
రెండు హెచ్ఎఫ్ క్రాస్లేనా,
అండ్ ఓకే కనుక చూడండి. అండ్ రోజున అయితే
మీరు సన్న కట్టు కూడా ఇంకా ఒక పది పది రోజులు టైం ఉంటాయనా, మంచి సైజులోనా.
ఓకే సైజులు ఉన్నాయి మనకైతే. మార్నింగ్ అయితే లోడ్ దిగింది కాబట్టి మనకైతే ఏం కనిపించట్లేదు. రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి మీకు కూడా. అది కొంచెం టైం పెట్టుకోండి, ఒక పది ఒక ఏడెనిమిది రోజులు అయితే టైం పెట్టుకోండి. ఈయన ఈయన ఈయనకి ఉంది. ఇది కూడా మనకైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి.
బయట కట్టి మూడు ఇట్లా వెళ్ళిపోయి
ఏంటంటే డెబ్బై వేల డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. ఏమున్నా ఇక్కడ చూసుకొని తీసుకుపోవచ్చు. సైజ్ చూడండి, బ్రీడ్ చూడండి, ఇంకా అటర్ క్వాలిటీ చూడండి.
ఎన్ని కావాలి మీకు?
ఓకే.